హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో ఈ సమ్మర్లో విరివిగా దొరికే పచ్చి మామిడికాయలతో మామిడికాయ పులిహోర చూపించబోతున్నానండి. ఈ సీజన్లో దొరికే మామిడికాయలను ఆహారంగా తీసుకోవడం వలన శరీరానికి విటమిన్ సిని అందిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచి గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. మరి లేట్ చేయకుండా కమ్మ కమ్మని మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే రైస్ను ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే రైస్ పొడి పొడిగా ఉడుకుతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ మాత్రమే రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఇక్కడ మీరు రైస్ని కుక్కర్లో కాకుండా మామూలుగా కూడా కొంచెం పదునుగా ఉడికించుకుని వార్చుకోవచ్చు. రైస్ ఉడికేలోపు ఒక మామిడికాయని తీసుకుని తొక్కను పీల్ చేసేసుకుని గ్రేటర్తో తురుముకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సన్నగా తురుముకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసి నీళ్ళు వేయకుండా ఒకసారి మిక్సీ పట్టుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే బాగా నలుగుతుందండి. ఒకవేళ మీకు మిక్సీలో నలగదని అనిపిస్తే కనుక రోట్లో నూరుకుని తీసుకోవచ్చండి. లేదంటే ఆవాలు అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి తాలింపుల్లో కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి రైస్ను ఒకసారి బాగా కలుపుకుని ఒక పెద్ద పళ్ళెంలోకి కానీ గిన్నెలోకి కానీ వేసుకుని పొడి పొడిగా అయ్యే వరకు చల్లారబెట్టుకోండి. ఈ రైస్లోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం ఆవాలు పేస్ట్ని వేసి వేడివేడి రైస్ని ఈ ఆవాలు ముద్ద మీద వేసి రైస్తో పైన కవర్ చేయండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోనే కొన్ని జీడిపప్పు బద్దలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా పప్పులన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత 3 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా పోపులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోండి. ఇలా పోపుల్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మామిడి తురుము వేసినా కూడా పప్పులు అనేవి మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయండి. ఒకసారి కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పచ్చి మామిడికాయ తురుముని ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుని కలుపుకోవాలి. మనం రైస్ తీసుకున్న గ్లాస్లో హాఫ్ అన్నమాట. ఒకవేళ సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి, ఏం కాదు.
మామిడి తురుము వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఉడికించుకున్న రైస్లో ఈ తాలింపును వేసి కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకుంటే అంతా బాగా కలుస్తుందండి. ఆవాలు, అల్లం పేస్ట్ అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోయినా పులుపు సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ పులుపు కొంచెం తక్కువైందన్నమాట, అందుకని కొంచెం పచ్చి మామిడి తురుముని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇలా పులుపు ఉప్పు అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా నోరూరించే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ పులిహోర అప్పటికప్పుడు కలిపి వెంటనే కాకుండా ఒక 1 or 2 hours తర్వాత సర్వ్ చేసుకుంటే రైస్కి పులుపు ఉప్పు అన్నీ బాగా పట్టి చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయల సీజన్లో ఖచ్చితంగా ఇలా చేసుకుని తినడానికి ట్రై చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.